ఒక ఊరిలో చిన్న కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ముగ్గురు నివసిస్తూ ఉండేవారు. భార్య, భర్త మరియు తనకు చిన్న పిల్లవాడు. అయితే సురేష్ ఎల్లప్పుడూ తన జాబుకు వెళ్ళేవాడు. తనెప్పుడు పర్టికులర్గా ఉండాలి, ఏ పని చేసినా కరెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఉండేవాడు. అయితే తన భార్య కూడా బాగానే చదువుకుంది. డిగ్రీ చదివి ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది. అయితే తను జాబ్ చేసి నేను సంపాదించి ఇంట్లో పెడతాను అన్న మెంటాలిటీలో ఉండేవాడు. ఎప్పుడు చూసినా భార్యకి బయట వేయించాల్సిన అవసరం ఉంది అని చెప్పేవాడు. వస్తున్నప్పుడు, డ్యూటీ చేసి వస్తున్నప్పుడు తను తన భార్య అయిన ఆమె బయటనే తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రాగానే తనకి టీ ఇస్తుంది. అయితే టీ ఇస్తున్నప్పుడు తనకి ఇలా అంటుంది, ఈరోజు ఆఫీస్లో ఏమేమి జరిగాయి అని ముచ్చట్లు పెడుతుండగా తను చెప్పేవాడు, ఈరోజు మా ఆఫీస్లో ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలా పని పూర్తి చేశాము, మాకు సార్ మెచ్చుకున్నాడు అని గొప్పగా చెప్పేవాడు. అలా చెప్తున్నప్పుడు తను కూడా బాధపడుతుంది. తను ఎల్లప్పుడూ మనసులో ఒకటే అనుకుంటుంది, నేను ఇంట్లోనే ఇంటికే పరిమితం అయ్యాను, ఇంత చదువు చదువుకొని ఏం చేయలేకపోతున్నాను, కనీసం నా ఎలా ఉపయోగించుకోవాలి తెలివిని అన్నట్టుగా అలా చెప్పుకొస్తుండేది తన మనసులో. అయితే తను అలా చెప్పగానే, ఓకే మీ ఆఫీస్లో ఇలా జరిగిందా అని చెప్పుకుంటూ మాట్లాడుకుండేది. అదేవిధంగా ఇలా కూడా చెప్తుండేది, మీరు చాలా కష్టపడి ఉద్యోగం చేస్తున్నారు కదా అని అలా చెప్పుకుంటూ వస్తుండేది. సరే ఆఫీస్లో పనిచేశారు కదా, రండి భోంచేద్దురు కానీ అని చెప్పుకొని వస్తుండేది. ఆ తర్వాత తను కిచెన్లోకి వెళ్ళి భోజనం వడ్డించి తినండి అని చెప్పి ఇంకా అక్కడ నుంచి బయలుదేరుతుంది. తను అక్కడ వచ్చి మీరు తినండి అని అనగానే తను తింటాడు. ఆ తర్వాత తిన్న వెంటనే సురేష్కి బాగా అలసిపోతాడు. కావున తను అప్పుడే పడుకొని ఉండిపోతాడు. పడుకున్న తర్వాత తను అనుకుంటుండేది ఏమిటంటే, ఇలా ఉద్యోగం చేసి తనలో తాను ఉంటాడు, ఎప్పుడు నాతో కలిసి మాట్లాడడు, ఏం చేసావు ఈరోజు ఇంట్లో అని ఏం అడగడు అని చాలా బాధపడుతూ ఉండేది. అయితే ఒకరోజు ఇలానే తనకు చాలా అస్వస్థతకు గురైంది. తనలో తను బాధపడేది, నేను ఇంత చదువుకొని ఏం చేయలేకపోతున్నాను, కనీసం నా అవసరాలకి నాకు కొన్ని కలలు ఉంటాయి, దాన్ని ఎలా తీర్చుకోవాలి, ఎలా చెప్పాలి, చిన్న చిన్న వాటికి కూడా తనకి చెప్పాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, పైగా తను ఏమనుకుంటాడు అని బాగా ఆలోచించేది. తనకి ఎన్ని అవసరాలున్నా చెప్పుకునేది కాదు. అదేవిధంగా ఇంట్లో పనులు చేస్తూ అస్వస్థతకు గురైనా సరే తను ఇంట్లో అన్ని పనులు చేసుకొని వస్తుంది. ప్రతిసారి తనని అర్థం చేసుకుంటుంది. అయితే ఒకరోజు కోపంలో సురేష్ తనకి నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నువ్వు టిఫిన్ చేసావా అని డైలీ పొద్దున లేవగానే అడుగుతాడు కదా, అది రోజు కూడా అలా అడిగాడు. నువ్వు టిఫిన్ చేసావా, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని తనని చెప్పుకొస్తాడు. అయితే తను ఇలా చెప్తుంది, లేదండి నేను ఈరోజు చేయలేదు, నాకు బాగా అస్వస్థతగా ఉంది, తలనొప్పిగా ఉంది, ఏం చేయాలో అర్థమవుతలేదు, అందుకని ఈరోజు ఏమి చేయలేదు, మీరు ఈ పూటకి బయట తినండి, నేను మీరు రాగానే సాయంత్రం ఏదో ఒకటి చేసి పెడతాను అని అనగానే తనకు ఎక్కడ లేని కోపం వస్తుంది సురేష్కి. అలా కోపం వెంటనే తను వెళ్ళిపోతాడు కోపంగా చిరాకుగా. ఆ తర్వాత తను బాధపడుతూ, ఎప్పుడూ ఇంతే, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు, ఎప్పుడూ నేనే అందరినీ అర్థం చేసుకోవాలి, తను నా భర్త అసలు కనీసం ఎలా ఉంటున్నావు అని కూడా అడగడు, ఎలా చేస్తున్నావు అని కూడా అడగడు, డే అంతా ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు, ఏం లేదు, నీకేమైనా కావాలా, నీకేమైనా అవసరాలు ఉన్నాయా, మనం ఈరోజు బయటికి వెళ్దామా, అలా ఇలా అని ఏమీ చెప్పడు. తనకి టిఫిన్ చేసి పెట్టడం, ఇంట్లో పనులు పెట్టడం అంతే. నా పరిస్థితే ఇంతే, పనికి కట్టుబడి ఉండాలి, అదేవిధంగా భార్య అంటే ఇంటికి పరిమితమై ఉండాలా, ఇంట్లో వంటిల్లుకే పరిమితమై ఉండాలా అని బాధపడుతూ ఏడుస్తూ ఉండేది. అయితే ఆ తర్వాత తను ఆఫీస్ నుంచి రాగానే తను అనేవాడు, ఈరోజన్నా ఏమన్నా చేసావా ఇప్పుడైనా, లేదా ఇప్పుడు కూడా నన్ను బయటే తినమంటావా అని అంటాడు. అయితే తనకి కోపం వచ్చి, మీరు ఎప్పుడు ఇంతేనా, మీరు ఎప్పుడన్నా నన్ను అర్థం చేసుకున్నారా అని గట్టిగా మాట్లాడింది. అది తనకు అర్థం కాలేదు. అప్పుడు తను చెప్తుంది, ఎప్పుడు చూసినా అది చేసావా ఇది చేసావా నాకు టిఫిన్ పెట్టి అని అంటారు, కానీ నువ్వు డే మొత్తం ఏం చేసావు, నువ్వు ఎలా ఉన్నావు, నీకు ఇంకేమైనా కావాలా, మనం ఎప్పుడైనా బయటికి వెళ్దామా, ఎప్పుడన్నా నాతోని కలిసి మాట్లాడారా అని గట్టిగా చెప్తుంది. అలా చెప్పిన వెంటనే తను కూడా బాధపడతాడు. ఎప్పుడు చూసినా అది కావాలి, అది చేస్తాను ఇది చేస్తాను అంటారు, కానీ నన్ను ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్లారా, నువ్వు ఎలా ఉంటున్నావు, ఎలా చేస్తున్నావు అని అడిగారా అని బాధపడుతూ చెప్తుంది. అది చెప్పగానే తను కూడా బాధపడి, నన్ను క్షమించు, నేను నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను, నేను పనిలో పడి నిన్ను నెగ్లెక్ట్ చేశాను, అంతేకాని నాకు వేరే ఉద్దేశం లేదు అని బాధపడుతూ చెప్తాడు. సరే ఇంకెప్పుడు నీకు అలా జరగదు, నువ్వు అలా ఆలోచించకు, నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉండొచ్చు, నీకేం కావాలన్నా నువ్వు నాకు భయపడకుండా చెప్పు అని చెప్తాడు. సరే ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నుంచి అలా జరగకుండా చూసుకుంటాను అని తన భార్యకు చెప్తాడు.